హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఇదైతే శివరాత్రి రోజు వ్లాగ్ అండి. శివరాత్రి రోజు సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా హడావిడి ఏమి ఉండదులేండి, చిన్న పాప ఉన్నప్పుడు పెద్ద హడావిడి ఏం పెట్టుకోను. ఒక్కొక్క రోజు టైం ఉంటుంది చేసి పెట్టుకున్న దానికి, ఒక్కొక్క రోజు ఇది చేద్దాం అనుకున్న రోజు మాత్రం అది అస్సలు చేయనీదు, అసలు ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా పాప ఆడుకున్నప్పుడే చకచక పనులన్నీ చేసుకోవాలి కాబట్టి పాప నాతో పాటే లేచేసిందండి. నేను మార్నింగ్ లేవంగానే నాతో పాటే పాప కూడా లేచేసింది. నైట్ పడుకున్నప్పుడే ఈ పనులన్నీ చేసుకుందాము అంటే గ్యాస్ దగ్గర అన్నీ కూడా నీట్గా కడిగేసుకుందాం అనుకుంటే అస్సలు కుదరలేదు. అది పడుకునేసరికి పన్నెండు ఒంటి గంట అలా అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత నేను మేలుకొని చేసుకోవాలంటే అంత ఓపిక ఉండట్లేదని చెప్పేసి పొద్దున్నే లేవంగానే నీట్గా గ్యాస్ దగ్గర అంతా కడిగి అంతా తుడుచుకొని ఇల్లు కూడా మాపైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఎమ్మడే టిఫిన్కి అయితే చేసేస్తున్నాను అండి. పిల్లలకి ఫస్ట్ పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకో పక్క బట్టలు కూడా వాషింగ్ మిషన్కి అయితే వేసుకుంటున్నాను అండి. ఒక ట్రిప్ వేసాను, రెండో ట్రిప్ కూడా వేయాలని చెప్పేసి బట్టలన్నీ బయట అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక పక్క వంట కూడా చేసేసుకుంటున్నాను. ఫస్ట్ వంట ఎందుకు చేసుకుంటున్నా అంటే చిన్న పాప పెద్ద పాపకి స్నానం అయిపోకముందే వంట అయితే స్టార్ట్ చేసేసానండి. వాళ్ళ స్నానం చేపిస్తూ మధ్య మధ్యలో వంట చూసుకుంటూ ఉన్నాను. ఇంకా వీళ్ళ స్నానాలు చేపించేస్తే చిన్న పాపకి తల స్నానం చేపిస్తే త్వరగా పడుకుంటుందని చెప్పేసి త్వరగా స్నానం అయితే చేపించాను. కానీ అది పడుకోనే లేదు, అస్సలు ఆడుకుంటూనే ఉంది. ఉన్న రబ్బర్ బ్యాండ్లన్నీ చేతులకు వేసుకొని అన్నీ కింద వేసి ఎత్తుకుంటా సరే ఆడుకుంటుంది కదా అని చెప్పేసి ఒక పక్క మునక్కాయ పప్పు అన్నం గబగబా అయితే చేసుకుంటున్నాను. ఈ పనులన్నీ అయిపోతే ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి త్వరగా అంటే పూజ చేసుకోవచ్చు అని చెప్పి ఒక్కొక్కసారి మార్నింగ్ లేవంగానే పూజ చేసుకుంటాను. అది అన్నీ నీట్గా చేసి పెట్టుకో ఉంటే నైటు ఈరోజు నైట్ ఏం చేసుకోలేదని చెప్పేసి కొద్దిగా పూజ చేయడం కూడా లేట్ అయిపోయిందిలేండి. నేనైతే పెద్ద పాప దగ్గర చిన్న పాపను వదిలిపెట్టాను. టీవీ చూస్తుంటే సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే వేయొచ్చానులేండి, స్నానం చేసేసి వచ్చాను. ఆ తర్వాత కొద్దిగా మామిడికాయ పులిహోర ఇంకా దద్దోజనం అయితే చేసి దేవుడికైతే పెట్టానండి. సింపుల్గా అయితే చేసేసాను, త్వర త్వరగా అయిపోతాయని చెప్పేసి. అప్పటికే టెన్ థర్టీ అలా అయిపోయింది పూజ చేసుకునేసరికి. ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నానులేండి. టెంకాయ అయితే కొట్టాను, అరటి పండ్లు పెట్టుకున్నాను. ఇంకా ఇంతేనండి ఈరోజు శివరాత్రి రోజు అయితే పూజ. మామూలుగా గుడికైతే వెళ్తాము, గుడికి కూడా వెళ్ళలేదు. మా వారు కొద్దిగా పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోయారు. నేనైతే పిల్లల్ని వేసుకొని బయటకు వెళ్ళడం అస్సలు నా వల్ల కాదు. ఇంకా గుడి అయితే దగ్గర కాదులేండి, కొద్ది దూరమే. అంత దూరం నడిపించి తీసుకో తీసుకొని పోవాలన్నా నా వల్ల కాదని చెప్పేసి తీసుకెళ్ళలేదు. ఇంకా దద్దోజనం పులిహోర చేసిన తర్వాత స్నానానికి వెళ్ళక ముందే పప్పు అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానని చెప్పేసి ఇదైతే ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఎనిపి మునక్కాయ పప్పు ఎప్పుడు చేసినా సరే అందులో ఫస్ట్ మునక్కాయలు పప్పు అన్నీ ఒకసారి వేసి ఉడకబెట్టుకుంటాను. అంటే పప్పు కాసేపు ఉడికిన తర్వాత మునక్కాయలు టమోటా చింతపండు అన్నీ వేసి ఉడికి ఉడకబెట్టుకుంటాను అనమాట. అవన్నీ ఉడికిపోయిన తర్వాత తాలింపు అయితే పెట్టుకుంటాను. పప్పు ఎనిపేటప్పుడు మునక్కాయలన్నీ పక్కకు తీసి పెట్టి ఆ తర్వాత పప్పు ఎనిపి తాలింపు పెట్టేసుకుంటానండి. అందులో పచ్చిమిర్చి ఏం వేయలేదు, అందుకు తాలింపు వేగేటప్పుడు మాత్రం కొద్ది కారం వేసుకొని తాలింపు అయితే పెట్టేసుకొని ఎన్ని వాటర్ అయితే సరిపోతాయి అన్ని నీళ్ళు అయితే పోసుకుంటాను. ఉప్పు కారాలు సరిపోయి ఒకసారి చెక్ చేసుకుంటానండి. ఆ పైన కొద్ది కొత్తిమీర చల్లేసుకొని కొద్దిసేపు మరిగిస్తే పప్పు అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా పప్పు అన్నం దద్దోజనం మామిడికాయ పులిహోర ఇవన్నీ చేసేసినాక మళ్ళీ కూడా నీట్గా అంతా తుడిచేసుకొని ఇంకా వంటలో పని అయితే అయిపోయిందిలేండి. ఇంకా అప్పటికే పూజ కూడా చేసేసుకున్నాను. పిల్లల్ని కూడా రెడీ చేసేసుకున్నానండి. తలస్నానాలు చేపించేసి నేను వేసుకోమనేది వాళ్ళకి అస్సలు నచ్చదనమాట. వాళ్ళు ఏదైతే డ్రెస్ వేసుకుంటారో అదే వేసుకోవాలి, లేకపోతే వేసుకునేసేపు నస. మా చిన్న మా పెద్ద పాప చూడండి, ఆ పిల్లకి ఆ డ్రెస్ నచ్చలేదంటే ఇప్పేంతవరకు నస పెడుతూనే ఉంది. నా పని నేను వంట రూమ్లో చేసుకుని ఉంటే వీళ్ళ పని వీళ్ళు చూడండి, బెడ్షీట్ లాగేశారు, ఒక పక్క జామకాయలన్నీ పోసేశారు. ఇంక ఇప్పుడు ఇవన్నీ తీసి ఎక్కడెక్కడైతే సర్దుకోవాలండి. ఇంక ఈ పిల్లలు ఉన్నప్పుడు ఇంకంతే తప్పదు. ఇంకా పెద్ద పాపకి ఆ డ్రెస్ అస్సలు నచ్చలేదంటే వేసుకున్నప్పటి నుంచి కూడా నా నా చుట్టూరు తిరుగుతుంది, అది ఇప్పేస్తా అని చెప్పేసి సరే పో నీ ఇష్టం అని చెప్పాను. మనం ఎంత మంచి డ్రెస్ కొన్నా వాళ్ళకి నచ్చదనమాట, అది గుచ్చుకుంటుందనో ఏదో ఒకటి ఇప్పేయాలి. ఊసిపోయిన టీ షర్ట్ టీ షర్ట్ ఒకటి వేసుకొని కూర్చొని టీవీ చూడమంటే మాత్రం ఆ పిల్ల బాగా చూస్తుంది. ఇంకా ఆ తర్వాత అలా కాసేపు సరిపోయిందిలేండి. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా పెద్ద పాప నాకు అన్నం పెట్టమని అడిగిందని చెప్పి దానికైతే అన్నం వేసిచ్చాను. ఇంకా చిన్న పాపను ఉయ్యాల వేసి ఊపుతుంటే ఎంతసేపు పడుకోవడమే లేదు. దాని ప్లేట్ చూసి అదంతా లాగాలని చెప్పేసి నేను కిందికి దించలేదని ఒకటే ఏడుపు. ఆ తర్వాత పాపను కూడా కిందికి దించి వాళ్ళిద్దరికైతే అన్నం పెట్టేశాను. వాళ్ళకి అన్నం అది పెట్టేసి చిన్న పాపను పడుకోబెట్టి ఇంక తర్వాత వాళ్ళకి పెట్టేటప్పుడు అన్నం ఎంత పోసారు కింద అదంతా చిమ్ముకొని ఆ తర్వాత నేనైతే అన్నం పెట్టుకొచ్చుకున్నానులేండి. అప్పటికే వన్ థర్టీ టూ అలా అవుతుంది. ఇంకా సరే అని కొద్ది పులిహోర పప్పు చేశాను కదా, మునక్కాయ పప్పు, కొద్దిగా అంత టమోటా ఊరగాయ అన్నీ కూడా పెట్టుకొచ్చుకొని నేనైతే తినేసాను. ఇంకా తిన్న తర్వాత ఎమ్మడే మళ్ళీ బట్టలు అయితే ఆరేసుకున్నాను అండి. రెండు సార్లు వేసాను కదా, ఎక్కువ బట్టలు అయిపోయాయి, అన్నీ కూడా ఆరేసుకున్నాను. అప్పటికే సగం ఎండ అయితే పోయింది, మధ్యాహ్నం అయింది కాబట్టి. ఇంకా సరేలని చెప్పి బట్టలు ఆరేసుకొని ముందు రోజు ఆరేసినవన్నీ తీసుకొచ్చుకొని కుర్చీలు అయితే వేసేసాను. ఇప్పుడు అవన్నీ మడతలు వేసుకోవాలి. ఇంకా బట్టలు అయితే మళ్ళీ అయితే మడతలు వేసుకోవచ్చు అని చెప్పి ఆ పక్కనైతే వేసేసుకున్నానులేండి. ఇంకా శారీ అయితే కట్టుకొని చాలా రోజులు అయిపోయింది. ఈ రోజు కట్టాను. ఈ చీర తీసుకొని కూడా మూడు సంవత్సరాలు అయిపోయిందిలేండి. బ్లౌజ్ ఇస్తే సరిగ్గా కుట్టలేదు, ఏదో మ్యాచింగ్ బ్లౌజ్ ఉందని చెప్పేసి ఈరోజు శారీ అయితే కట్టుకున్నాను. శారీ ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇంకా నేనైతే తినేసి అలా కాసేపు కూర్చున్నాను. మా వారైతే వచ్చారు. మా వారికి కూడా అన్నం పెట్టి తిన్న తర్వాత ఒక గంట టీవీ అది చూసాము. ఆ తర్వాత పుచ్చకాయ ఉందని చెప్పి కోసుకొని ఇచ్చానులేండి. మా వారు నా మీద ఏదో జోక్ వేశారు, నేనేదో తిరిగి అనేసరికి తెగ నవ్వుకుంటున్నాడు. ఇంకా పిల్లలకు కూడా పుచ్చకాయ ముక్కలు ఇచ్చాను. మా చిన్నదైతే ఫోన్తో తెగ బిజీ అన్నమాట. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం కొద్దిగా పచ్చెనగలు ఉన్నాయని చెప్పేసి నానబెట్టుకున్నాను. అవైతే ఇప్పుడు ఉడకబెడుతున్నాను. ప్రతి శివరాత్రికి మా ఊర్లో అయితే గుగ్గులు అనేది చేస్తారండి. మా సైడ్ అయితే ఎక్కువ కూడా శివరాత్రి గుగ్గులు కంపల్సరీ ఉడకబెడతారు. సరే అని చెప్పి నేను కూడా పచ్చెనగలు ఉన్నాయని చెప్పేసి గుగ్గులకైతే నానబెట్టాను. కొద్దిగా వేసానులేండి, పిల్లలకైతే పచ్చెనగ పప్పు పెట్టకూడదు. అమ్మ ఈ మధ్య అమ్మ పోసింది కాబట్టి నాకు మా వారికి కొద్దిగా నానేసుకున్నాను. అవైతే ఉడకబెడుతున్నాను ఒక పక్క. ఒక పక్క మా వారు అడిగారని చెప్పేసి టీ అయితే పెడుతున్నాను. సాయంత్రం కూడా అంట్లు గింట్లు అన్నీ తోమేసుకున్నానులేండి. ఇంకా గుగ్గులు ఉడకబెట్టినవి కొద్దిగా టీ పెట్టుకునేవి ఆ అంట్లు అయితే ఉంటాయి.
కాసేపు కూర్చుంటాను, మళ్ళీ కూర్చుంటే పని కాదని చెప్పేసి ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. మా పిల్లలు అవి తినకూడదు కాబట్టి బయట నుంచి బొరుగులు మిక్చర్ అయితే తెప్పించుకున్నారు వాళ్ళ నాన్నతోటి. అవైతే వాళ్ళు తింటున్నారు. ఇంకా వాళ్ళకి పెట్టేసి మా వారికి కూడా టీ ఇచ్చి కొన్ని గుగ్గులు అయితే పెట్టాను. ఆయన తినేసి బయటకు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక పక్క అన్నం కూడా వండేసుకున్నాను అండి. మధ్యాహ్నం చేసిన పప్పు ఉంది, ఇంకా కొద్దిగా దద్దోజనం కూడా ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకేమీ చేయలేదు సాయంత్రానికి. శివరాత్రి కదా, కొద్ది గుడికైతే వెళ్దాం అనుకున్నాము. మూలాపేట శివాలయం అయితే మాకు దగ్గరేనండి. కాకపోతే మా వారు తీసుకెళ్ళాలి. నేనైతే పిల్లల్ని తీసుకొని ఇద్దరిని తీసుకొని నడుచుకుంటూ వెళ్ళడం నా వల్ల అయితే కాదు, కొద్దిగా దూరం అన్నమాట. ఇంకా మా వారు ఉంటే తీసుకెళ్ళేవారు, ఆయనకేదో పని ఉందని చెప్పేసి బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా సిక్స్ అలా అయిందండి అప్పటికే. చిన్న పాపకి పెద్ద పాపకి ఇద్దరు స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. గుగ్గులు ఉడకబెట్టాను చెప్పాను కదండి, ముందే దేవుడికి అయితే ఎత్తి పెట్టేసి దీపం అయితే పెట్టుకున్నానులేండి. ఇంక ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతే. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.